అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugu Jadal YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
18వ డివిజన్, రేకుర్తి 18వ డివిజన్లో ఇంటింటి ప్రచారంలో భాగంగా గౌడ్స్ కాలనీలో ప్రచారం చేయడం జరిగింది. ప్రతి ఇంటిలో చేసిన అభివృద్ధిని చూసి మేము కారు గుర్తుకే ఓటేస్తామని ప్రజల నుండి మంచి రెస్పాన్స్ వస్తుంది. రేకుర్తి నుండి భారీ మెజార్టీతో వినోద్ సార్కి మెజార్టీ అందజేస్తామని తెలియజేస్తున్నాం.
కారు గుర్తుకే.
Sudagoni Madhavi, 18th division corporator.
జై తెలంగాణ. జై తెలంగాణ. కారు గుర్తుకే. కారు గుర్తుకే. కారు గుర్తుకే.
కరీంనగర్ కార్పొరేషన్ రేకుర్తి 18వ డివిజన్ పరిధిలో 18వ డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి సుధగోని మాధవి కృష్ణకుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వినోద్ కుమార్ గారి గెలుపు కోసం ఇంటింటి ప్రచారాన్ని చేపట్టినటువంటి దృశ్యాన్ని మీరు చూస్తున్నారు. శ్రీమతి సుధగోని మాధవి కృష్ణకుమార్ గౌడ్ గారు 18వ డివిజన్ కార్పొరేటర్, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వినోద్ కుమార్ గారి గెలుపు కోసం ఇంటింటికి తిరుగుతూ ఓట్లను అభ్యర్థిస్తున్నటువంటి దృశ్యాలను మీరు చూస్తున్నారు. ఇంటింటికి వెళ్తూ ఆప్యాయంగా పలకరిస్తూ బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ గారికి ఓటు వేయాలని చెప్పి, కారు గుర్తుకు ఓటు వేయాలని చెప్తూ ఓటును అభ్యర్థిస్తున్నటువంటి 18వ డివిజన్ స్థానిక కార్పొరేటర్ సుధగోని మాధవి కృష్ణకుమార్ గౌడ్ గారు. కరీంనగర్ కార్పొరేషన్ రేకుర్తి 19వ డివిజన్ పరిధిలో సారీ.